విద్యుత్ భద్రతా దినోత్సవంలో భాగంగా విద్యుత్ ప్రమాదాలపై వినియోగదారులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈ రాధాకృష్ణ, ఏడి వేణుగోపాలకృష్ణలు మాట్లాడుతూ ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకంలో భాగంగా రిజిస్ట్రేషన్ నమోదు చేసి అర్హులైన వారు ఈ పథకాన్ని వినియోగించుకోవాల్సిందిగా పేర్కొన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత విద్యుత్ కార్యక్రమాల్లో మీటర్లు అమర్చి బల్బులు పంపిణీ చేశారు. ప్రతి ఒక్కరూ గృహాలకు కరెంటు కలిగి ఉండాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి ఈ కార్యక్రమం అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో AE Varma, LI Nageswararao, sub engineer Nageswararao, sarpanch Tellavankaya తదితరులు పాల్గొన్నారు.
వేణుగోపాలకృష్ణ, నేను ఎలక్ట్రికల్ డిప్యూటీ ఈఈ. నేను ఈ ఈస్ట్ రేగులగుంట విలేజ్కి రావడం జరిగింది. ఇక్కడ సోలార్ గురించి వీళ్ళకి అవగాహన తెలియజేయడం జరిగింది. సోలార్కి సంబంధించి ప్రతి విలేజ్లో కూడా 1 కిలోవాటు వాళ్ళు 1 కిలోవాటుకు గాను వాళ్ళకి ప్లింత్ ఏరియా 10 బై 10 అంటే 10 అడుగులు 10 అడుగులు వెడల్పు 10 అడుగులు పొడవు ఉన్న ఇల్లు ఉంటే ఆ ఇంటి మీద 1 కిలోవాట్ మన సోలార్ రూఫ్ టాప్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ప్రస్తుతం దీన్ని రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో ఉంది కాబట్టి ఈ గ్రామానికి సంబంధించిన ఈ బిల్డింగ్ కలిగిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే వాళ్ళకి ప్రభుత్వం తరపున సబ్సిడీ అందడమే కాకుండా ఇది కూడా సహకారకంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు రేగులగుంట గ్రామం బుట్టాయగూడెం మండలానికి విద్యుత్ శాఖ అధికారులను మేము, అలాగే ఏడీ గారు, ఏఈ గారు, మా సిబ్బంది కూడా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ప్రతి నెల 2వ తారీఖున సేఫ్టీ డే అంటే భద్రతా దినోత్సవం, అది ప్రభుత్వం మా విద్యుత్ శాఖ నిర్వర్తిస్తుందో అందులో భాగంగా ఈ రోజున ఈ గ్రామానికి రావటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా విద్యుత్ ఏ విధంగా వినియోగించాలి, ఎలాగ సేవ్ చేసుకోవాలి, అలాగే విద్యుత్ యాక్సిడెంట్లు కానీ అటువంటివి జరగకుండా ఎలాగ ఉండాలనే అవగాహన ప్రతి ఒక్కరికి ఇక్కడ కల్పించడం జరిగింది. వీళ్ళందరూ ఓపికగా మా విషయాలన్నీ కూడా వాళ్ళు తెలియపరిచే వాళ్ళకి తెలుసుకున్నారు. ముఖ్యంగా ఈ గ్రామంలో ప్రతి విద్యుత్ లేనటువంటి ఇల్లు అంటూ లేదు. పిఎం జన్మన్ పథకంలో పీవీటీజీ ప్రోగ్రాంలో ప్రతి ఇంటికి కూడా ఇక్కడ విద్యుత్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా ఇప్పుడు ఈ రోజున మేము ఈ సర్పంచ్ గారికి సర్టిఫికేట్ కూడా, అంటే ఈ గ్రామంలో ఏ ఒక్క సర్వీసు కూడా ఏ ఒక్క ఇంటికి కూడా కరెంటు లేదు అనే లేకుండా ఉన్నటువంటి ఒక సర్టిఫికేట్ను ప్రభుత్వాలు ఇవ్వటం వల్ల దాన్ని ఈరోజు ఆమెకు అందజేయడం జరిగింది. ఈ ముఖ్యంగా ఇక్కడ ఏ సమస్య వచ్చినా సరే, విద్యుత్ శాఖకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా సరే మాకు తెలియపరిచినట్లయితే ప్రతి సమస్యను పరిష్కరిస్తాము. అలాగే ఈ రోజున ఈ గ్రామానికి వచ్చి ప్రతి విషయాన్ని వీళ్ళతో మేము పాలు పంచుకోవడం జరిగింది. ఈ గ్రామంలో ఉన్నటువంటి ఏ సమస్యనైనా, విద్యుత్ శాఖకు సంబంధించిన ఏ సమస్యనైనా మేము పరిష్కరిస్తామని మీ అందరి తరఫున తెలియపరుస్తాం.